పరిచర్యను బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మాతో మాట్లాడాలని యేసు ప్రభువారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఇంతవరకు మంచి విషయాలు మనం విన్నాం దేవుని దాసుల ద్వారా. మా అన్న మేము అప్పుడప్పుడు కలుసుకుంటుంటాం. అన్న చాలా మాకు సుపరిచితులు. చాలా రోజులైంది మరలా కలుసుకోవడానికి దేవుడి యొక్క సమయాన్ని ఏర్పాటు చేశాడు. అందుబట్టి ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. నెహెమ్యా గ్రంథాన్ని మనం ఆలోచన చేద్దాం. ఈ 2 రోజులు నెహెమ్యా గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని సంగతులను మనం ధ్యానం చేద్దాం. నెహెమ్యా గ్రంథంలో 13 అధ్యాయాలు ఉన్నాయి కదండి. మొదటి 7 అధ్యాయాలు యెరూషలేము యొక్క ప్రాకారాలు కట్టుటను గురించిన సంగతులు రాయబడినాయి. గుమ్మములు, ప్రాకారాలు. 8వ అధ్యాయం నుండి 13వ అధ్యాయం వరకు ఆ దేశాన్ని, ప్రజల జీవితాలను కట్టునను గురించిన వివరాలు రాయబడినాయి. మొదటి 7 అధ్యాయులేమో ప్రాకారాలు, గుమ్మములు కట్టుటను, తిరిగి కట్టుటను గురించిన వివరాలు రాయబడ్డాయి. తర్వాత 8 నుండి 13 అధ్యాయుల వరకు ప్రజల జీవితాలను కట్టడాన్ని గురించి, వారి దేశాన్ని ఎలా కట్టుకున్నారనేటువంటి సంగతులను గురించి రాయబడినాయి. మనం అవన్నీ ధ్యానం చేయలేం, కానీ మనకు ఇవ్వబడినటువంటి సమయంలో కొన్ని సంగతులు మనం ఆలోచన చేద్దాం. ఈ నెహెమ్యా గ్రంథంలో చాలా సంగతులు రాయబడినాయి. ఇశ్రాయేలు ప్రజలు చెరగా 3 దఫాలుగా కొనిపోబడ్డారు. మరలా 3 దఫాలుగా తీసుకొని తిరిగి వచ్చినారు. మొదటిగా జెరుబ్బాబెలు కాలములో ఆయన నాయకత్వంలో, జెరుబ్బాబెలు నాయకత్వంలో బబులోను నుండి కొంతమంది చెరలో ఉన్నటువంటి వారు తిరిగి వచ్చారు. రెండవదిగా ఎజ్రా నాయకత్వంలో మరికొంతమంది తిరిగి వచ్చారు. మూడవదిగా నెహెమ్యా నాయకత్వంలో మరికొంతమంది తిరిగి వచ్చినారు. ఈ జెరుబ్బాబెలుకు ఎజ్రాకు మధ్యలో ఉన్నటువంటి ఆ గ్యాప్ ఏంటంటే దాదాపుగా 57 సంవత్సరాలు తిరిగి వచ్చేదానికి. తర్వాత ఎజ్రా నుండి నెహెమ్యాకు ఉన్నటువంటి గ్యాప్ దాదాపుగా 12 సంవత్సరాలు. వీరు 3 దఫాలుగా కొనిపోబడి తిరిగి 3 సార్లు తిరిగి వచ్చినట్టుగా మనం లేఖనాల్లో చూడవచ్చు ప్రియులారా. అయితే ప్రత్యేకంగా మనం చూసినటువంటి సంగతులు నెహెమ్యాను గురించినటువంటి విషయాలు, తర్వాత వారు ఎలాగో తిరిగి కట్టారు అనే సంగతులు మనం చూస్తున్నాం. అసలు బబులోనికి కొనిపోబడానికి గల కారణమేంది? ఈ ప్రాకారాలు పడద్రోయబడడానికి, గుమ్మములు కాల్చబడడానికి గల కారణమేంది అంటే చూడండి ఒక మాట, దినవృత్తాంతములు 2వ గ్రంథం, దినవృత్తాంతములు 2వ గ్రంథం చివరి అధ్యాయం, దినవృత్తాంతములు 2వ గ్రంథం. గుమ్మములు కాల్చబడడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని దూతలను ఎగతాళి చేశారు. రెండవది, ఆయన వాక్యములను తృణీకరించారు. మూడవదిగా ప్రవక్తలను హింసించారు. మూడు సంగతులు ఉన్నాయి అక్కడ. వారు ఏం చేశారు? కొనిపోబడడానికి, వారికి ఆ గతి పట్టడానికి గల కారణం మూడు సంగతులు ఇక్కడ రాయబడినాయి. దేవుని దూతలను ఎగతాళి చేశారు. రెండవదిగా ఆయన వాక్యములను తృణీకరించారు. అన్న ఇంతవరకు మూడు విషయాలు చెప్పాడు, గుర్తున్నాయమ్మా? ఆ మూడు విషయాలు గుర్తున్నాయా? ఏం చెప్పాడు అన్న చెప్పండి. అబ్రహాం అన్న చెప్పాడు, ఇంతవరకు మూడు విషయాలు చెప్పాడు కదా. ఏమిటి ఆ మూడు విషయాలు? ఏంతో వినాలి అది చెప్పాడు కదా, ఆ మాటలు చెప్తలేరు. అన్న అడుగుతాడు 2 రోజులు మీకు కంపల్సరిగా. చెవి యొగ్గి చెవులార వినాలి, తర్వాత శ్రద్ధగా వినాలి. సరే, దేవునికి స్తోత్రం. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుందాం. అయితే ఇశ్రాయేలు ప్రజలు కొనిపోబడడానికి, ఆ దుస్థితి వారికి కలగడానికి మూడు కారణాలు ఉన్నాయన్నమాట. ఒకటి, దేవుని దూతలను ఎగతాళి చేస్తున్నారు, ఆయన వాక్యములను తృణీకరిస్తున్నారు, ఆయన ప్రవక్తలను హింసిస్తున్నారు. వీళ్ళు దేవుని ఎరగని వారా అంటే ఎరిగిన వారే. ఇంతవరకు కూడా దేవుని దాసులు చెప్పారు, దేవుని ఎరిగిన వారే కానీ దేవుని దూతలను తృణీకరిస్తున్నారు. దేవుని ఎరిగిన వారే కానీ వాక్యములను తృణీకరిస్తున్నారు. దేవుని ఎరిగిన వారే కానీ ప్రవక్తలను హింసిస్తున్నారు. మనం కూడా అనేక సందర్భాల్లో దేవుని సన్నిధికి వస్తుంటాము కానీ, దేవుని మందిరానికి వస్తాం కానీ, పరిస్థితులు ఎలాగుంటాయంటే దేవుని వాక్యాన్ని తృణీకరించే వారంగా ఉంటాం. దేవుని వాక్యాన్ని లెక్కలేని తనంగా మనం తీసుకుంటూ ఉంటాం. అందుకే ఈ విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు వారు ఆ స్థితి వారికి ఆ గతి పట్టడానికి గల కారణాలు మనం చూస్తున్నాం ప్రియులారా. మనం దేవుని సన్నిధిలో ఉన్నాము, దేవుని సన్నిధికి వస్తున్నాం, దేవుని మందిరంలో ఉన్నాం, ఆదివారం రొట్టె తీసుకుంటున్నాం, సంఘ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాం. కానీ దేవుని ఎరగమన్నట్టుగా, దేవుని క్రియలను, దేవుని కార్యాలను ఎరగమన్నట్టుగా మనం జీవిస్తే పరిస్థితులు ఎంత గందరగోళంగా ఉంటాయో మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుడే వారిని అప్పగించాడు.
70 సంవత్సరాలు వారు చెరగా కొనిపోబడ్డారు. పరిస్థితులు ఎంతో దారుణంగా మారిపోయినాయి. అయితే ఎలాగ మారిపోయినాయి చూడండి, నెహెమ్యా గ్రంథంలో ఎలాగున్నాయి చూడండి, ఒకసారి చూడండి. 2వ అధ్యాయంలో చూడండి, 2వ అధ్యాయంలో 13వ వచనం చూడండి. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనంలో, నేను రాత్రి కాలమైందు లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికిని పెంట ద్వారం దగ్గరికి పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారములను చూడగా, ప్రాకారాలన్నీ ఏమైపోయినాయి చెప్పండి? పడిపోయినాయి. తర్వాత ప్రాకారాలు పడిపోయినాయి, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినాయి. ప్రాకారాలు లేకపోతే భద్రత లేదు. సామెతల గ్రంథంలో మనకు తెలుసు, ప్రాకారము లేక పాడైన పురం ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. ప్రాకారం అనేది ఒక భద్రతకు సూచనగా కనబడుతోంది. దేవుని భద్రతను వారు కోల్పోయారు. వారి కార్యాలను బట్టి, వారి క్రియలను బట్టి, వారు వాక్యములను తృణీకరించడాన్ని బట్టి దేవుని యొక్క భద్రత నుండి వారు తొలగిపోయారు. ఇప్పుడు ప్రాకారాలు పడిపోయినాయి, గుమ్మములు కాల్చబడినాయి. ఇంకా కూడా చూడండి ఒకసారి 4వ అధ్యాయంలో 2వ వచనంలో చివరిలో మనం చూసినట్లయితే, కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేదురా. కాల్చబడిన చెత్త, కుప్పలుగా చేయబడిన రాళ్ళు. తర్వాత 10వ వచనంలో చూడండి, 7వ వచనంలో బీటలన్నీ కప్పబడెను, బీటలు వారిపోయినాయి. 10వ వచనంలో చెత్త విస్తారంగా ఉంది. మూడు విషయాలను బట్టి ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. చెత్త విస్తారంగా ఉంది, రాళ్ళన్నీ కుప్పగా వేయబడినాయి, ప్రాకారాలు పడద్రోయబడినాయి, గుమ్మములు కాల్చబడినాయి, విస్తారమైన చెత్త ఉంది. దాన్ని చూసి సంతోషించడానికి అవకాశం లేకుండా పోయింది. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురైన ప్రియులారా. అయితే ఇప్పుడు మరలా నెహెమ్యా నాయకత్వంలో వారు తిరిగి మరలా కడుతున్నారు, తిరిగి వచ్చి తిరిగి కడుతున్నారు. అయితే ఎలా కట్టినారో కొన్ని సంగతులు మనం ఆలోచన చేసి మనం ముగించే ప్రయత్నం చేద్దాం. చూడండి, దైవ గ్రంథములో నుండి మరలా మనం ఆలోచన. యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. అమేయ గోపురం వరకును అనన్యాల గోపురం వరకును ప్రాకారమును కట్టి ప్రతిష్ఠించిరి. ఈ నెహెమ్యా గ్రంథము ప్రార్థనతో ప్రారంభించబడుతుంది.
ప్రార్థనతో ప్రారంభించబడుతోంది. పని కంటే ముందు ప్రార్థన యొక్క ప్రాధాన్యత ఈ గ్రంథంలో మనం చూస్తాం. ముందు పని కాదు, ముందు ప్రార్థన, తర్వాత పని. నెహెమ్యాకు అందినటువంటి సమాచారాన్ని బట్టి కృంగిపోలేదు. నెహెమ్యాకు అందినటువంటి సమాచారాన్ని బట్టి ఇతరుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోలేదు, ఆ కష్టాన్ని ఇతరులకు చెప్పుకోలేదు. కానీ ఆ పరిస్థితులను బట్టి నెహెమ్యా ఆయన వ్యక్తిగతంగా ప్రభు సన్నిధిలో ఎంతగానో ప్రార్థన చేశాడు. సమస్యలు కూడా మనకు వచ్చినప్పుడు, ఇబ్బందులు మనకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? ముందు ఆ సమాచారాన్ని వ్యక్తుల దగ్గరికి తీసుకుపోతాం. ఏదైనా కష్టం వస్తే ఆ సమాచారాన్ని వెంటనే ఇతరుల దగ్గర తీసుకుని వెళ్తాం. కానీ ప్రార్థనలు గడపాలి, ఈ విషయాలని దేవునికి చెప్పుకోవాలనే సంగతిని మనం మర్చిపోతాం. నెహెమ్యాకు అందినటువంటి సమాచారం అతని ఎంతగానో ప్రార్థనలోనికి తీసుకుని వెళ్ళింది. కనుక సమస్యలు ప్రార్థనలోకి మారిపోవాలి, కానీ సమస్యలు కృంగిపోవడానికి కాదు. దానియేలు కూడా మూడు విషయాలు బలంగా ఉన్నాయి అక్కడ. ఒక ఆయన అన్నాడు, దానియేలు ప్రార్థన జీవితంలో 3 ఎల్స్ ఉన్నాయని చెప్పాడు. నంబర్ 1 లాస్, లయస్, లయన్స్ అన్నాడు. అంటే దానియేలు ఎదుగుదలలో 3 వ్యతిరేకంగా ఉన్నాయి. ఒకటి ఏం చెప్పండి? అబద్ధాలు చెప్పేవారు ఉన్నారు, నిందించేవారు, నిందలు వేసేవారు ఉన్నారు దానియేలు పైన. రెండవది చట్టాలు కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. ఇట్టి శాసనము సంతకము చేయబడనని తెలుసుకొని, తర్వాత సింహాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. కానీ ఇటువంటి పరిస్థితుల మధ్య, ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల మధ్య దానియేలు తీసుకున్న ఒక బలమైన నిర్ణయం, యథాప్రకారంగా ప్రతిదినం ముమ్మారు ప్రార్థన చేసేవాడు. వింటున్నారమ్మా మీరంతా? కనుక సమస్యలకు పరిష్కారం ప్రార్థనా జీవితం. నెహెమ్యా పని కంటే ముందు ప్రార్థనను మొదలుపెట్టాడు. మనకు తెలుసు, ఒక సహోదరి మార్తా లూకా సువార్తలో ప్రభువును ఆహ్వానించింది, కానీ ఏం చేసింది చెప్పండి? ప్రభువును ఆహ్వానించింది ఆమె, ఏం చేసింది చెప్పండి? విస్తారమైన పనులు పెట్టుకుంది. పనులుంటే ప్రభు కూడా అర్థం కాడు. విస్తారమైన పనులు పెట్టుకుంటే ప్రభు అర్థం కాడు, ప్రభు యొక్క సంగతులు అర్థం కావు, ప్రభు లేఖనాలు అర్థం కావు. కొన్నిసార్లు మనం విస్తారంగా సమయమంతా గడుపుతాం లోకంలో. ఇక్కడికి వచ్చి మనం ఏం చేస్తాం చెప్పండి? ప్రశాంతంగా నిద్రపోతాం.
దేవుని దగ్గరికి వచ్చే లోపల మనకున్న శక్తి అంతా పోతుంది. ప్రభు దగ్గరికి వచ్చే లోపల ఉన్న శక్తి అంతా పోతుంది. ఇక్కడికి వచ్చే లోపల ప్రశాంతంగా నిద్రపోతాం. ఒక పేషెంట్, ఒక వ్యక్తి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. డాక్టర్ గారు, నాకు సరిగా నిద్ర పట్టడం లేదు, బాగానే తింటున్నాను, ఆయన నిద్ర పడతలేదు అని చెప్తే ఆయన ఒక సలహా ఇచ్చాడంట, ఉచిత సలహా. ఏం లేదు, మీరు చర్చికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే ప్రశాంతంగా నిద్ర వస్తుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, చక్కగా పాటలు పాడుతుంటారు, వాయిద్యాలు వాయిస్తుంటే జోలపాట పాడినట్టుగా ఉంటుంది, మీరు మెల్లగా నిద్రలోకి జారుకోవచ్చు. కొంతమంది ఆ బ్యాచ్ కూడా ఉన్నారా? వాస్తవం. కొంతమంది ఇంటి దగ్గర ఈ గోల ఎందుకని కొంతమంది అక్కడ తట్టుకోలేక మందిరంలోకి వస్తుంటారు, వాక్యం వినడానికి కాదు, ఇక్కడికి వస్తే ఏదో ప్రశాంతత దొరుకుతుంది అంటారు కొంతమంది. నెమ్మది దొరకడం వాస్తవమే, ప్రశాంతత ఉండడం వాస్తవమే, కానీ నువ్వు వస్తుంది నిద్ర కోసం కాదు, దేవుని వాక్యాన్ని వినడానికి రావాలి. మార్త కూడా విస్తారమైన పనులు పెట్టుకుంది, ప్రభువుకు సమయం లేకుండా చేసుకోంటుంది. నీవు నేను మనం విస్తారమైన సమయాన్ని లోకంలో గడిపి ప్రభు సన్నిధికి వచ్చే లోపల మనం అలసిపోతూ ఉంటాం. ప్రభు సన్నిధికి వచ్చే లోపల లేఖనాలు మనకు గుర్తురావు, దేవుని వాక్యం మనసులో నిలిచి ఉండదు. అందుకే మనం గుర్తించుకోవాల్సిన మాట ఏంటంటే, మనము ప్రభువుకు ఇవ్వవలసిన సమయాన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. నువ్వెంత బిజీగా ఉన్నా, కొంతమంది ఈ పదాన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు, ఏం బ్రదర్ అంటే చాలా బిజీ బ్రదర్ అంటుంటారు. బిజీ అంటే గజిబిజీ అయిపోతాం మనం. ఆ పదాన్ని ఉపయోగించకపోవడం మంచిది. ప్రభుతో గడపడానికి బిజీగా ఉండాలి, ప్రభుతో ఉండడానికి నువ్వు ఇష్టపడాలి. అయితే ఇక్కడ నెహెమ్యా ఆయన రాజుకు గిన్నె అందించేవాడు. అతడు రాజుకు గిన్నె అందించేటువంటి ఒక ఉద్యోగం కలిగినటువంటి వాడు. ఆ స్థితిలో ఉండి కూడా 4 నెలలు దాదాపుగా ప్రార్థనలో గడిపినట్టుగా మనం చూస్తాం. ఎంత ప్రార్థన, ఎంత భారముతో, ఎంత కన్నీటితో ఏడ్చి అని మాట చూడండి ఒకసారి. మొదటి అధ్యాయంలో 4వ వచనం చూడండి. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఈ మాటలు వినినప్పుడు, ఏ మాటలు? పై వచనాలు. యెరూషలేమును గురిచియు యూదులను గురిచియు యెరూషలేమును గురిచియు నేను వారిని అడగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పి. ఈ మాటలు వినినప్పుడు, ఏ మాటలు అంటే వారు బహుగా శ్రమలు నిందను పొందుతున్నారు, ప్రాకారము పడద్రోయబడి ఉన్నది, అగ్ని చేత కాల్చబడినవని దుఃఖముతో కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రాకారాలు పడిపోయినాయి. మన జీవితాల్లో కూడా ఆత్మీయంగా ఎదగకుండా, భద్రత లేని జీవితం, ఆత్మీయంగా ఎదగకుండా ప్రాకారాలు పడిపోయినావేమో, ఒకవేళ గుమ్మములు కాల్చివేయబడినావేమో, ఆత్మీయంగా మనం ఎదగకుండా మనం పడిపోయామేమో. అయితే దీనికి కారణం మిగతా విషయాలు మనం చూసాం ముందుగానే, దినవృత్తాంతం 2వ గ్రంథంలో చూసాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి అంటే నెహెమ్యా వాటిని బట్టి ఆయన కృంగిపోకుండా, వాటిని బట్టి ఆయన కృంగిపోయి ఇబ్బందులకు గురి కాకుండా వెంటనే ఆయన ప్రార్థనను కలిగి ఉన్నాడు. దుఃఖముతో ఏడ్చి ప్రార్థన చేశాడు. పరిష్కారం దేవుని దగ్గర కనుక్కున్నాడు. ఇక్కడ ప్రభు యొక్క హృదయం కరిగింది ఆయన ప్రార్థన ద్వారా. ఆ ప్రార్థన ద్వారా రాజు హృదయం కూడా కరిగిపోయింది. ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది. ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది. కానీ మనం ఏం చేయమంటే అన్నీ చాలా యాక్టివ్గా చేస్తాం, కానీ మనం చేయలేనిది ఒకటే, ఏం చెప్పండి? ప్రార్థన చేయలేం. ఏ కార్యక్రమాలైనా పాల్గొంటాం, ఎంతసేపు అయినా పాల్గొంటాం, ఎంత యాక్టివ్గా పనిచేయాలంటే పని చేస్తాం, పరిచర్య చేయాలన్నా చేస్తాం. కానీ ఏం చేయలేని చెప్పండి? వ్యక్తిగతంగా కూర్చొని కొంతసేపు అయినా, వ్యక్తిగతంగా కూర్చొని కొంతసేపు అయినా ప్రార్థనలు గడపలేం. అప్పుడే ఫోన్ వస్తుంది, ఫోను తీసుకొని అట్లా వెళ్ళిపోతాం. ప్రార్థన మధ్యలోనే ముగింపు చేసి అట్లా వెళ్ళిపోతాం. మనం ప్రార్థనకు సమయం ఇవ్వలేం, దేవునితో గడపడానికి సమయాన్ని ఇవ్వలేం. ప్రార్థన అనేది, వ్యక్తిగత ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమైంది. ఇక్కడ నెహెమ్యా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాడు. వ్యక్తిగతంగా అనేక విషయాల కొరకై భారంగా ఒక సుదీర్ఘమైన ప్రార్థన నెహెమ్యా చేస్తున్నాడు. మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో 3 సీక్రెట్స్ ఉన్నాయి అక్కడ. ఒకటి, దేవునికి ఇచ్చే విషయంలో రహస్యంగా ఉండాలి అని, వ్యక్తిగత ప్రార్థన రహస్యమని, మూడవదిగా ఉపవాస ప్రార్థన రహస్యమని, 3 సీక్రెట్స్ అక్కడ చెప్పాడు. మరి నువ్వు వ్యక్తిగతంగా ప్రభుతో గడుపుతున్నావా? వ్యక్తిగతంగా ప్రభువుకు నీకున్న సంబంధం ఎంత? ప్రభుతో నువ్వు గడిపే సమయం ఎంత? కానీ నెహెమ్యా ఎవరికి చెప్పకుండా, విషయాలు ఏమి చెప్పకుండా వ్యక్తిగతంగా ప్రభుతో గడపడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఒక బలమైన పనిని కట్టడానికి దేవుడు అతన్ని బలపరిచాడు. దేవుని కరుణా హస్తములు, ఎంత మంచి మాట అండి. నీవు వ్యక్తిగతంగా నీ పనుల కొరకు, నీ అవసరతల కొరకు, నువ్వు దేవునిలో బలంగా నిలబడేదాని కొరకు, దేవునిలో ఆత్మీయంగా ఎదిగేదాని కొరకు వ్యక్తిగతంగా ప్రభుతో నువ్వు గడిపే సమయం ఎంత? ప్రార్థనలో నువ్వు గడిపే సమయం ఎంత? ప్రభుతో నువ్వు తీసుకున్న సమయం ఎంత? నేటి దినాల్లో మొబైల్స్ వచ్చిన తర్వాత ఇక ప్రభుతో గడపడానికి సమయమే లేకుండా అయిపోయింది.
అన్నిటి కొరకు ఫేస్బుక్లో ఫేస్ పెట్టేస్తుంటారు. ఒక ఆయన ఇక్కడ పాట పాడుతుంటే, నేనుండాలేనయ్యా నే బ్రతుకాలేనయ్యా అని పాట పాడుతుంటే ఒక యవనస్తుడు అంటున్నాడు, నేనుండాలేనయ్యా యూట్యూబు లేకుండా అని పాడుతున్నాడు. నిజమే, వాస్తవమే. యూట్యూబ్ లేకుండా ఉండలేకపోతున్నాడు, ఫేస్బుక్ లేకుండా ఉండలేకపోతున్నాడు, సమయమంతా ఫోన్లో నిమగ్నం అయిపోతున్నారు. ప్రభుకి ఇవ్వాల్సిన సమయాన్ని సాతానుడు దొంగిలిస్తున్నాడు. సాతానుడు తెచ్చిన ఒక బలమైన పరికరం ఏందో తెలుసిన? మొబైల్. ఒక ఆయన అన్నాడు, సెల్ హీజ్ ఎల్ అన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని సంగతులు మనం, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంగతులు మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. అయితే వారు ఎలా కట్టారో ఒక మూడు సంగతులు ఉన్నాయి. ఒక మాట విషయంలో మనం ఆలోచన చేసి ముగిద్దాం, దేవుని దాసులకు సమయాన్ని ఇద్దాం. చూడండి, మూడవ అధ్యాయాన్ని మరలా నేను చదువుతున్నాను, మొదటి వచనాన్ని. ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపి అమయా గోపురం వరకును అనన్యాల గోపురం వరకును ప్రాకారమును కట్టి ప్రతిష్ఠించిరి. అతని ఆనుకొని యెరికో పట్టణం వారు కట్టిరి. ఈ మూడవ అధ్యాయంలో ఎక్కువగా రాయబడిన మాట, ఎక్కువగా తరచుగా వాడబడిన మాట ఏంటంటే ఆనుకొని, ఆనుకొని అనే మాట చూస్తాం. దాదాపుగా ఈ అధ్యాయంలో 32 సార్లు ఉంటుంది ఈ మాట. ఎన్నిసార్లు ఉంటుందమ్మా? 32 సార్లు ఉంటుంది. ఆనుకొని, ఆనుకొని, ఆనుకొని. ఈ అధ్యాయంలో వారు పని కట్టడానికి ఉపయోగించినటువంటి మూడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయం అంతటికి. నంబర్ 1, ఒకటి ఐక్యత. ఒకరిని ఆనుకొని ఒకరు పనిచేశారు. అంటే గ్యాప్ లేదు, ఒకరికి ఒకరు ఎడముగా లేదు, గ్యాప్ లేదన్నమాట. ఒకరిని ఆనుకొని ఒకరు పనిచేస్తున్నారు. పని చేయాలన్నా, ప్రభు పని కట్టబడాలన్నా, ప్రభు పని విస్తరించాలన్నా ఏముండాలి చెప్పండి? ఏముండాలి? నంబర్ 1, మీరు వింటున్నారు సహోదరులు, ఏం పలుకుతలేరు, మీరు లాస్ట్లో ఉండాలి చెప్పాలి. మీరు చెప్తుంటే మీరు వింటున్నారు, నాకు అర్థమవుతుంది. ఐక్యత కలిగి ఉండాలి. ఆనుకొని అని మాట చూస్తున్నా. ఒకరి గోడను ఆనుకొని, ఒకరు కట్టిన పనిని ఆనుకొని మరొకరు కడుతున్నారు, ఒకరి పనిని ఒకరు ఆనుకొని కడుతున్నారు. అంటే వీరి మధ్యలో ఏం చూస్తున్నామంటే ఐక్యత. ఎక్కడైనా కుటుంబ ప్రార్థన పెట్టినామనుకోండి, ఆ సిస్టర్ వాళ్ళ ఇంటికి రామ్ బ్రదర్ మేము అంటుంటారు. ఆ ఇంటి దగ్గర పెడితే నేను రాను బ్రదర్, ఆమె చూస్తే నాకు అసహ్యం బ్రదర్ అంటుంటారు కదా. అయితే వీరేం చేస్తున్నారంటే అక్కడ పని కడుతున్నారు. ఆ పనిలో వారు చేసిన గొప్ప పని ఏంటంటే ఒకరిని ఆనుకొని ఒకరు పనిచేస్తున్నారు.
సంఘాలు అభివృద్ధి చెందాలన్నా, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా, సంఘాలు విస్తరించాలన్నా, ప్రభు పని విస్తరించాలన్నా, ప్రభు పనిలో ఉండవలసింది ఏంటంటే ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యమైంది. దానికి సంబంధించి కొన్ని రెఫరెన్సులు చూద్దాం చూడండి. దైవ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో చూడండి, 18వ అధ్యాయం 19వ వచనం చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం చదవండి ఎవరైనా ఒకరు. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఇద్దరు వేడుకొనుట, ఏకీభవించుట, ఇద్దరు వేడుకున్నారు, ఇద్దరు ఏకీభవించారు. ఇద్దరు వేడుకుంటున్నారు, ఇద్దరు ఏకీభవిస్తున్నారు. అంటే అక్కడ ఐక్యత కనబడుతూ ఉంది. దేనిని గుర్చి అయినా సరే, దేనిని గుర్చి అయినా సరే వేడుకున్నప్పుడు వారి మధ్యలో ఏకీభవించుట అనే మాట మనం చూస్తాం. అక్కడ ఇద్దరూ కనబడుతున్నారు, ఏకీభించే విషయంలో ఒకరిగా కనబడుతున్నారు, ఇద్దరు ఒకరిగా కనబడుతున్నారు. సంఘము ఆయన శరీరం, ప్రభు యొక్క శరీరం, ఒకే శరీరం, సంఘము ఆయన శరీరం. సార్వత్రికంగా మనమందరము ఆయన శరీరంలో ఇమిడి ఉన్నాం, ఆయన శరీరంలో మనం ఇమిడి ఉన్నాం. అయితే ఇప్పుడు వారు కడుతున్నారు, కడుతున్నారు, ఒకరిని ఆనుకొని ఒకరు కడుతున్నారు, ఐక్యత కలిగి పనిచేస్తున్నారు. ప్రేమైన వారులారా, చాలాసార్లు కుటుంబాలు కూడా ఐక్యత దెబ్బతింటూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య ఐక్యత పాడు చేసుకుంటుంటారు. కానీ ఆ కుటుంబాలు నెమ్మదిగా ఉండనే ఉండవు. ఐక్యత లేకపోతే నెమ్మది ఉండదు. ఐక్యత లేకపోతే ఆ సమాధానం లేనటువంటి జీవితం. అందుకే పౌలు ఫిలిప్పీ పత్రికలో చెప్తున్నాడు చూడండి, ఒక మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో పౌలు గారు చెప్తున్న ఒక మాట చూడండి. 4వ అధ్యాయంలో 2వ వచనం చూడండి. ప్రభునందు ఏక మనసు గలవారై ఉండుడని లవోదికయ మంచి చదువు నాన్న, మళ్ళీ చదువు, తెలుగులో చదువు. ప్రభువునందు ఏక మనసు గలవారై ఇండుడని యువోదియాను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేరులు జీవగ్రంథమందు రాయబడి.
ఇక్కడ పౌలు చెప్తున్నాడు, దేవుని సమాధానం కలిగి ఉండాలని చెప్తున్నాడు. అక్కడ ఏక మనసు గలవారయ్యుండుడని బతిమాలుకుంటున్నాను. ప్రయాసపడేవారే, సువార్త పనిలో ప్రయాసపడిన వారే, వారు సహకారులే, కానీ ఏం లేదు చెప్పండి, ఏక మనసు. సువార్తలో ప్రయాసపడిన వారే, వారు సహకారులే, ఎంతో యాక్టివ్గా పనిచేసేవారే, కానీ ఏం లేదు చెప్పండి, వారి మధ్యలో ఐక్యత పాడైపోతుంది. సంఘాలు క్షేమంగా ఉండాలంటే, సంఘము క్షేమంగా ఉండాలంటే కనపడుతుంది. నువ్వు మన వ్యక్తిగతంగా మనకు ఆస్తిపాస్తులు.